Hello, welcome to my channel అండి. గోరింటాకు ఫ్రెష్ ఆకు, ఇక్కడ కొద్దిగా చింతపండు తీసుకున్నా నేను, 2 లవంగాలు. ఇది వచ్చేసి మనము ఒక్కుంటుంది కదా, ఆ ఒక్కను పౌడర్ చేశానండి. ఎందుకంటే మిక్సీ జార్లో మనము ఇలాగా వేసేస్తామే బ్లేడ్ అనేది పనిచేయదు, అందుకనేసి నేను పౌడర్ చేశాను కొద్దిగా లైట్ లైట్గా. అంటే ఇలాంటివి ఒక్కలు పెడితే ఇంకా అర్థమవుతుంది అనేసి ఒక్కలు వేసాను ఇక్కడ ప్లేట్లో నేను. ఇది మాత్రం పౌడర్, ఇదే పౌడర్ అనమాట. ఇప్పుడు మొత్తానికి మిక్స్ చేద్దాం. ఇది మిక్సీ జార్ తీసుకొని ఇందులో గోరింటాకు పౌడరు, ఆకు గోరింటాకు, చింతపండు, 2 లవంగాలు, ఒక్క పౌడరు, కొద్దిగా వాటర్ వేసి మనము మెత్తగా పేస్ట్ చేద్దాము. మిక్సీ చేసిన గోరింటాకు అండి. ఇది మనం పెట్టుకునే ముందు ఒక 2-3 గంటల ముందే పేస్ట్ చేసుకోవాలి. ఆకు అయితే మా అమ్మాయిని తీసుకొని రామ్మా, మొక్క మీద చెట్టు మీద ఉంది కదా ఆకు అని చెప్తే ఇంకా చేతులు నొప్పి వచ్చాయి అంటాయండి. అందుకనేసి ఆకు ఒక్కొక్కటి నేను
చెట్టు మీద చీమలు ఉన్నాయండి, చీమలు ఉన్నాయి.
చీమలుంటే
కుడితే తెలుస్తుంది.
అందుకనేసి పిరికడు తీసుకురామంటే కరెక్ట్గా పిరికడు, తన పిరికడు ఎంత ఉందంటే చిన్న పిరికడు అండి. ఈ చేతుల నిండా తీసుకురమ్మా అన్నాను.
చూడండి ఎంత చిన్న చిన్న చేతులు, మళ్ళా చెప్తున్నా పనులు.
ఆకు సేమ్ ఇంక అంతే తీసుకొని వచ్చిందండి. అంటే ఈ మిక్సీ జార్లో కనీసము అసలు అడుగుకి వేసినా కానీ సరే మెత్త పేస్ట్ అవ్వడం లేదు. అది కనీసం ఉండాల కొద్దిగా కాకపోయినా కొద్దిగా. ఇప్పుడు చిన్నది ఒక కవర్ తీసుకొని దీంట్లో గోరింటాకు మొత్తానికి వేద్దాము. ఇలాగా ఒక మూలకు వచ్చినట్టుగా. वो भी बता दिया क्या? नहीं। ఇప్పుడు దీనికి ఒక కోన్ టైప్ మనము రెడీ చేయాలి. देरी हुई है तो इनको बीच में कट करो। एक कोन तैयार करते से जरा फास्ट रखो, कहीं बोले तो वो भी बोलना तो नहीं बोल सकती। तो ఇలాగ టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని మనము దీనికి ఇక్కడ ఇక్కడ చిన్నగా హోల్ పెడతాము. ఓకే, హోల్ పెట్టేసాము. దసనే హోలు. कहीं को बोल लेती है, इसमें सुपारी डालो नहीं मैं. ఇందులో మనము ఒక్క పొడి వేసాం కాబట్టి కొద్దిగా ఆకు కూడా కొద్దిగా తెచ్చింది కాబట్టి పాప జార్లో పేస్ట్ అనేది అంత మెత్తగా రాలేదు. మనకు కొద్దిగా సగం గిన్నె అయితే బాగుంటుంది, పేస్ట్ అనేది మనకు మెత్తగా వస్తుంది. మనం ఇంకా 4 ఏళ్ళ మీద ఇలా వేసిన తర్వాత చుట్టూ మనము ఇలా పెట్టుకోవడమే. ఆకంటే మరి అంతగా ఎక్కువ డిజైన్లు అయితే రావు, ఏదో కొద్ది పేస్ట్ మెత్తగా చేసుకుంటే. దీంట్లో ఏంటంటే నేను నా చిన్నతనంలో మేము పౌడర్ కొనేటోళ్ళము కొట్లుల్లో, కిరాణా షాపుల్లో. అప్పుడు మేము నాకు మంచి ఐడియా అనమాట. ఒక ఒక్క ఉంటుంది కదా, ఆ ఒక్కని తీసుకొని బాగా దంచి మెత్తగా పౌడర్ చేసి ఆకులో ఆ పౌడర్లో వేసి కలిపి కొద్దిగా చింతపండు వేసి పెట్టడం నాకు బాగా గుర్తుంది. అందుకనేసి నాకు బాగా ఐడియా వచ్చిందనమాట. ఇప్పుడు చిన్నతనంలో మనము గోరింటాకులో ఒక్క బుడక వేసుకునేటోళ్ళం కదా, బాగా పండేది అనేసి. ఇప్పుడు అందుకనేసి నేను ఆకు తీసుకొని వచ్చేసి ఆ ఆకులోనే డైరెక్ట్గా ఇప్పుడు ఒక్క పౌడర్ ఒక్క అనేది మనము ఇందులో వేసాము. లవంగం కూడా వేసాను. లవంగం దేనికోసం వేసానంటే చాలామంది యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా ఎర్రగా పండుతుంది లవంగం వేస్తే అనేసి, అందుకనేసి చూద్దాం అనేసి నేను లవంగం కూడా ఇందులో యాడ్ చేశాను. లవంగం అయితే నా ఐడియా కాదు, అది యూట్యూబ్లో చూసింది నేను. మొత్తానికి మనము గోరింటాకు పెట్టేసినట్టుగేనండి. నేను ఇప్పుడు కొద్దిగా ఎలర్పుగా ఆకులాగా వచ్చిందనేసి కొద్దిగా సైడ్ అనేది దగ్గరకు అన్నాను. ఇటుపక్క ఇటుపక్క చూస్తున్నారా, చిన్న అంచు పక్కన రెడ్ కలర్ మనకు కనిపిస్తుంది. అప్పుడే పెట్టిన ఒక 2 నిమిషాలకే. చూద్దాం మార్నింగ్ వరకు. మార్నింగ్ అంటే మార్నింగ్ నేను కడగనులేండి, 3 o'clockకి కడిగేయాలా, ఎందుకంటారా నాకు కొద్ది పని ఉంది అందుకనేసి.
జస్ట్ మూడే 3 గంటలు పెట్టుకున్నానండి.